Service.
Vishnu గారు ఎప్పుడు క్రమశిక్షణ గురించి మాట్లాడతారు, మీరు ఐకమత్యం గురించి మాట్లాడతారు, మేమందరం ప్రేమానురాగాలతో ఉన్నామని మీరు చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు మళ్ళీ అదే మొదటికి వస్తున్నాయి. ఎందుకు మీ మధ్య ఐకమత్యం చెడింది? ఎందుకు క్రమశిక్షణ తప్పింది? ఎందుకు ప్రేమాభిమానాల మధ్య ద్వేషం ఎందుకు వచ్చింది?
Families are complicated.
అదే ఎందుకు?
I wish I knew I had an answer for that. దానికి జవాబు ఉంటే I will.
మళ్ళీ ఆ రెండు Question దగ్గరికి, ఆస్తుల వివాహమా?
I wish I had an answer for it. ఏది ఒకవేళ ఆన్సర్ ఉన్నా కూడా నాకు మీకు నేను చెప్పడం నాకు ఇష్టం లేదు. But definitely not the marriage.
అంటే నిన్న నిన్న audio
No యాక్చువల్లీ ఇది
అది తప్పు.
విష్ణు గారు నిన్న ఆడియో ఒకటి రిలీజ్ చేశారు.
నార్మల్ కుటుంబాలలో జరిగితే
అంటే రోజు తాగి వచ్చేసి బాగా గొడవ చేస్తున్నావు నువ్వు, ఎవరు వినయ్ కూడా ఆయన మన కోసం వస్తే అతన్ని కూడా నువ్వు కొట్టి అవమానించావు.
ఫైటర్.
లేదు, అది పొరపాటు. వినయ్ గారు నాకు అన్న లాంటి వాడు. మా నాన్నకి మా నాన్న ఎప్పుడు చెప్తాడు, వినయ్ ఆయనకి మొదటి బిడ్డ అని. అంత క్లోజ్ మా నాన్నగారికి. ఆయన ఎప్పుడు ఎవరు చేయి చేసుకోలే, ఆయన పొరపాటును కూడా ఏమన్నా, ఆయన నాకు అన్న లాంటి వాడు. సో అది నాన్నగారు ఏం మాట్లాడారో దాంట్లో ఒకసారి క్లారిటీగా వినండి. ఆయన ఏం మాట్లాడారో ఆయన దాంట్లో క్లారిటీగా ఉంది, దాని గురించి నేను వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ that one correction నేను చెప్పాల్సిన. నేను వినయ్ గారికి నాకు ఉన్న సన్నిహితం దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి. ఆయన భారతదేశంలో గొప్ప గొప్ప స్థానాల నుంచి వచ్చారు, మీకు తెలుసు. అది నేను మీడియాలో చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ఆయన గౌరవిస్తారు, మీ అందరికీ తెలుసు ఆయన స్టేచర్ ఏంటో ఏంటో. ఒక అన్నలాంటి వ్యక్తి ఆయన నాకు. మా నాన్నగారే చెప్తారు ఆయనకు పెద్ద కొడుకని. సో దాని గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఆయన దాంట్లో చెప్పింది అది మీరు అర్థం చేసుకోవాలంతే.
సార్, రెండు వైపుల
బీజేపీ సైతం.
విష్ణు గారు, మీరు పోలీసుల మీద ఎలిగేషన్ చేస్తున్నారు, ముందుగానే మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అని.
నుంచి సార్ రెండు వైపుల నుంచి.
Okay, that is not an that is not an allegation అండి, that is a fact.
మరోవైపు.